చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో పకోడీలు మాట. ఉల్లిపాయ పకోడీ ఎంత బాగున్నాయో, మంచి కలర్ వచ్చినాయి, గుల్లగా ఉన్నాయి. అసలు ఆయిల్ అయితే అసలు పీల్చలేదు అన్నమాట. చాలా బాగా వచ్చినాయండి. రోజుని ఈవినింగ్ టైం అయినప్పటికీ చల్లగా ఉంటుంది వాతావరణం. వర్షం కూడా బాగా ఎక్కువ పడుతుంది అన్నమాట మా ఇంటి దగ్గర అయితే. ఏమో మొత్తం అంతా పడుతుందేమో, మా ఇంటి దగ్గర అయితే అసలు వర్షం అయితే ఆప్టింగ్ లేకుండా కురుస్తూనే ఉంటుంది. రోజు ఈవినింగ్ అయినప్పటికీ ఏదో ఒకటి వేడిగా తినాలనిపిస్తుంది కదా, అందరికీ అలాగే అనిపిస్తూ ఉంటుంది. నేను ఇంకా బయట నుంచి తెప్పించటం ఎందుకు అనేసి ఇంట్లోనే చేశానండి. ఉల్లిపాయ పకోడీ చేశాను గుల్లగా వచ్చేలాగా. చాలా సింపుల్గా చేశాను అనమాట. రెండంటే రెండు ఐటమ్సే వేసి ఎక్కువ చెత్త అంతా వేయలేదు. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేస్తారు కదా, అవన్నీ వేయకుండా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఓన్లీ అల్లం పేస్ట్ వేసి కొంచెం చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. అంత బాగా వస్తాయని అసలు నేను అసలు అనుకోలేదు. ఉల్లిపాయ పకోడీ ఎన్నిసార్లు వేసినా కానీ ఆయిల్ పీల్ చేయటం, కొంచెం గట్టిగా రావటం అలాగ వచ్చాయి. అసలు అలా రాలేదు. మంచి కలర్ కూడా వచ్చినాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత గుల్లగా వచ్చినాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. అవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను, కానీ ఎప్పుడు ఇంత ఇలా బాగా కుదరలేదు. ఈ పట్టు అయితే చాలా బాగా కుదిరింది. తక్కువగా చేస్తున్నానండి. చిన్న చిన్న పాయలు, మీడియం మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు తీసుకున్నాను. పకోడీకి ఎప్పుడూ కూడా ఉల్లిపాయ ముక్కలు సన్నగా పొడుగ్గా చీరుకోవాలండి. నేను అంత సన్నగా కాకుండా కొంచెం లావుగానే చీరానమాట ఈ పట్టు. ఇలా ట్రై చేసి చూద్దామనేసి అలా చేశాను. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. అవన్నీ సన్నగా చీరేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. అంటే ఉల్లిపాయకి వాటర్ ఎక్కువ వస్తుంది అన్నమాట. ఉల్లిపాయ ఎప్పుడు కూడా అప్పటికప్పుడు కలుపుకునేలాగా ఉంటేనే ఉల్లిపాయల్లో పిండి వేసుకోవాలి. శనగపిండి మనకి బయట అమ్ముతారు కదండి శనగపిండి. శనగపిండిలో రెండు రకాలు ఉంటాయి. అందులో వరిపిండి కలిపేసిన పిండి ఒకటి ఉంటుంది, మామూలు ఒరిజినల్ శనగపిండి ఒకటి ఉంటుంది అన్నమాట. అదైతే మెత్తగా ఉంటుంది. నేను ఆ శనగపిండే తీసుకుంటాను. కలర్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అది ప్యాకెట్లో వస్తుందండి, లూజ్ అయితే అసలు తీసుకోకూడదు. నేను అందులోని కొంచెం వరిపిండి వేస్తున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు వరిపిండి వేస్తాను. ఎందుకంటే కొంచెం క్రిస్పీగా గుల్లగా వస్తాయి అన్నమాట వరిపిండి వేస్తే. మొత్తం శనగపిండి చేస్తే నాకు అంత టేస్ట్ అనిపించదు ఎప్పుడూ కూడాని. కొంచెం వరిపిండి వేస్తాను. అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసేసుకుంటాను. ఇందులో అల్లం అల్లం ముక్కలు వేస్తారండి చాలామంది. నేనైతే అల్లం ముక్కలు అయితే వేయను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అది వేస్తాను అనమాట. ఒకసారి ఎప్పుడన్నా ట్రై చేయని వాళ్ళు ఒకసారి అలా ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, నిలవదు కాదు, అప్పటికప్పుడు చేసుకున్నది వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అవన్నీ కలిపి ముందు అన్నీ వేసేసుకుని అలా పెట్టి ఉంచుకోవాలి. వెంటనే కలిపేయకూడదు, కొంచెంసేపు అలా ఉంచుకొని మనం పొయ్యి మీద లోపు హీట్ అవ్వడానికి ఆయిల్ పెట్టుకుని కళాయి పెట్టుకోవాలి. ఆ ఆయిల్ హీట్ అయ్యే లోపు మనం ఇది కలిపేసుకోవచ్చు అన్నమాట.
ఎందుకంటే తొందరగా కలిసిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అందులోంచి వాటర్ వస్తుంది. మనం వాటర్ వేసి ఏం కలిపి కలపక్కర్లేదు. ఉప్పు అది సరిపోయిందో లేదో చూసుకుని ఆ పిండితో ఆ ఉల్లిపాయ ముక్కలు కలిసేలాగా శనగపిండి పట్టేలాగా చేత్తో గట్టిగా కలపాలండి. వాటర్ అనేది వేయకూడదు. ఒకవేళ అంతగా వాటర్ లేదు, బాగా గట్టిగా ఉంది, పిండి కలవట్లేదంటే వాటర్ వేయాలి తప్పితే ముందే వాటర్ వేసి కలిపితే అవేమో జారుగా వచ్చేస్తుంది అన్నమాట, పలచబడిపోతుంది. ఇప్పుడు ఆయిల్ పీల్చేస్తాయి. ఎప్పుడు కూడా పకోడీ వేసుకునేటప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో పిండి అంతా అలా పట్టించేలా గట్టిగా కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు గట్టిగా నలిగితే అందులో వాటర్ వచ్చేసి అదే సరిపోద్ది. చూసారా, నేను అసలు వాటర్ వేయలేదు. అలా కలుపుతూ ఉంటే మొత్తం అదే చూసారా మెత్తగా వాటర్ కింద వచ్చినాయి, గట్టిగా ఉంది. అలాగ ఉంటే సరిపోద్దండి. ఒకవేళ బాగా గట్టిగా ఉంది అనుకుంటే అప్పుడు కొంచెం రెండు చుక్కలు వేసుకోవాలి అంతే వాటర్. కానీ వాటర్ అనేది ఎక్కువ వేయకూడదండి ఎప్పుడు పకోడీల్లో కూడా. ఇలాగైతేనే మంచి టేస్ట్గా వస్తాయి అన్నమాట. అలా బాగా కలపాలి మనం చేత్తో గట్టిగాని, దాన్ని ఏమంటారు, ఉల్లిపాయలకి బాగా శనగపిండి పట్టేలా కలిపేసేయాలి. ఈలోపు పొయ్యి మీద ఆయిల్ కూడా బాగా హీట్ అయిందండి. చూసారా ఎంత బాగా కలిసిందో, అలా జిగురు జిగురుగా పట్టుకుని ఉంటుంది అన్నమాట కొంచెం బియ్యం పిండి వేస్తేని. ఇంకా ఆయిల్ హీట్ అయింది. నేను ఇంకా అలా పకోడీల కింద వేసేస్తున్నానండి. ఒక్కొక్కళ్ళు చిన్న చిన్న పొంగనాల్లాగా వేసుకుంటారు, రౌండ్గా వచ్చేలాగా. మామూలు ఇలా ఉల్లిపాయ ముక్కల్లాగా దేనికి అది ఇడిపోయేలాగా వేసేసినా అలా కూడా వచ్చేస్తాయి. ఆయిల్ అలా బాగా కాగి ఉండాలన్నమాట. శనగపిండి గమ్మున ఉడకదు కదా, లేట్ అవుతుంది కొంచెం శనగపిండితో గమ్మున ఏగటానికి. అలా వేసేసి మనం వేపుతూ ఉండాలి. ఈ లోపు మనం ఓ పక్కన అవి తీసుకోవటానికి ఒక పక్కన పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో టిష్యూ పేపర్ వేసుకుని దాని మీద ఇవి తీసుకుని ఇలా పెట్టుకునేలాగా ఉండాలి. వేడి వేడి అందులో వేస్తే ఏమన్నా కొంచెం ఆయిల్ ఉన్నా కానీ అది పీల్చేస్తుంది అన్నమాట. అలా తిప్పుతూ ఉండాలండి చిన్నది పెట్టుకుని. నూనెలో పకోడీ వేయగానే మనం గెరిటి పెట్టి కలపకూడదు అన్నమాట. కొంతసేపు ఆగాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఆగితే అది గట్టి పడుతుంది ఆయిల్లోని. ఆ గట్టి పడినాక అప్పుడు గెరిటి పెట్టి మా పైది కిందకి కిందది పైకి వచ్చేలా తిప్పుకోవాలి. మంట ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలండి. స్లో ఫ్లేమ్లో ఉంటే ఆయిల్ పీల్చేస్తుంది అన్నమాట. హై ఫ్లేమ్లో ఉంటే ఆయిల్ పీల్చదు ఎప్పుడు కూడా. అలా హై ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుతూ ఉండాలండి. తొందరగానే ఏగిపోతాయి. ఒకసారి ఏగటం వచ్చిందంటే తొందరగా ఏగుతాయి. అది ఆయిల్ అది కూడా హీట్ మీద ఉంటుంది కనుక తొందరగా ఏగుతాయి అన్నమాట. అలా తిప్పుతూ ఉండాలి. ఒకే పక్కన ఉన్న ఒక పక్కన కాలిపోతాయి తప్పితే ఇంకో పక్కన ఏగో మళ్ళీని. అందుకే అన్ని వైపులా తిరిపేలాగా కలుపుతూ ఉండాలి. ఇంకా కొంచెం కలర్ చూసారా, కొంచెం గోల్డ్ కలర్ వచ్చిందాకా ఉంచుకోవాలండి. అలా మరుగుతూ ఉంటాయన్నమాట. నూనె బుడగలు బుడగల కింద వస్తుంది కదా, అది ఎప్పుడు చల్లబడిపోయిందో అప్పుడు ఏగిపోయినట్టు. ఏగిన దాకానే బాగా నురగ వస్తుంది. ఏగిపోయినాక నురగ తగ్గిపోద్ది అన్నమాట. అప్పుడు తీసేసుకోవాలి. చాలా బాగుంటాయండి. పచ్చిమిర్చి అది కారం అది ఎక్కువ ఉంటుంది కదా, పచ్చిమిర్చి కారానికి పకోడీ చాలా టేస్ట్ ఉంటుంది. అందులో ఈ వర్షాలకి ఈవినింగ్ టీ కొంచెం తాగుతా ఈ పకోడీ రెండు పకోడీలు తిన్నామంటే చాలా బాగుంటుందండి. మేమైతే ఊర్లో అలాగే చేసేవారన్నమాట. అదే అలవాటు అయింది. ఎప్పుడైనా కొంచెం ముసురు పట్టినా వర్షాలు అవి ఎక్కువగా ఉన్నా ఇలాగ ఈవినింగ్ స్నాక్స్ కింద మటుకు పకోడీ వేస్తాను.
అరటికాయ బజ్జీలు కూడా వేసుకుంటామండి. ఆ కూర వండుకున్న అరటికాయలతోటి బంగాళదుంప బజ్జీలని, పచ్చిమిర్చి మిరపకాయ బజ్జీలని, ఇలాగ ఎప్పుడు పకోడీ అనే కాకుండా ఒక్కొక్కసారి ఒక్కో రకం వేస్తూ ఉంటాను. ఈవినింగ్ టైం అందరూ ఇంట్లో ఉన్న టైంలో అయితే అందరూ తింటారు కదా. మనం ఒకళ్ళం ఉన్నప్పుడు ఏమీ చేసుకోలేము, అందరూ ఇంట్లో ఉన్నప్పుడే చేసుకుంటాం అన్నమాట. పకోడీ ఏగిపోయిందండి, తీసేస్తున్నాను ఆయిల్లోంచి. చూసారా మంచి కలర్ వచ్చినాయి కదా. అలాగ అంతా తీసేసుకోవాలి. అలా హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. పకోడీ వేసినప్పుడు మటుకు హై ఫ్లేమ్ కొంచెం తగ్గించుకోవాలి, ఎందుకంటే బాగా నొరగ వచ్చేసి ఆవిరి చేతికి పట్టేస్తుంది అన్నమాట. అందులో వేసేటప్పుడు కొంచెం స్లోగా పెట్టుకుని వేసుకోవాలి. ఆ ముందే హై ఫ్లేమ్ పెట్టేసామనుకో మాడిపోయినట్టు అయిపోతాయి, లోపల శనగపిండి అది ఉడకదు, ఉడకకపోతే బాగోదు. ముందు కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని తర్వాత వేసేసాక అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా చేసుకుంటే పకోడీ అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఒక్కొక్కళ్ళు ఒకలా చేస్తారు, నేనైతే ఇలా చేస్తాను ఎప్పుడూ కూడా. నేను కొంచెం ఇప్పుడు నేను చూసి వీడియోల్లో చూస్తుంటే నేను చేసి కొంచెం డిఫరెంట్గానే కనిపిస్తున్నాయి. మరి ఏంటో మరి నేను నేర్చుకోవటం ఎలా నేర్చుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకుంటారు, అలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఉట్టిగా తినలేరు కదా కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా. అలా కూడా వేస్తాను నేను ఆకు పకోడీలాగా. అది ఎప్పుడన్నా వేసినప్పుడు వీడియో తీస్తాను. అది వేరే టేస్ట్ వస్తుందండి, ఇది వేరే టేస్ట్ వస్తుంది. ఇదైతే చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా తొందరగా అయిపోతాయి అన్నమాట. పిల్లలు కూడా తింటారు, పిల్లలకి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే కారం పెద్ద ఉండదు కదా, కారం తక్కువగా ఉంటేనే పిల్లలు తింటారు. ఇందులో అన్నీ కరివేపాకు ఉన్న ఆకుకూరలు ఉన్న ఏదున్నా సరే వేరేస్తారు. ఇందులో ఏ వేరే ఆప్షన్ ఉండదు అన్నమాట. ఇంకా మామూలు పిండిలాగే ఉంటుంది, తినేస్తారు. పెద్ద కారం ఏమి ఉండదు, పిల్లలు తినేలాగే ఉంటాయి అన్నమాట. చూసారా మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, గోల్డెన్ కలర్ వచ్చి మంచి గోల్డ్ కలర్తో చాలా బాగున్నాయి కదండి. రెడీ అయిపోయినాయండి. ఉల్లిపాయ గుల్ల పకోడీ రెడీ అయిపోయింది. ఉల్లిపాయ గుల్ల పకోడీ అంటారన్నమాట, ఎందుకంటే గుల్లగా ఉంటాయి కనుక గుల్ల పకోడీ అని పేరు. ఒక్కోటి గట్టి పకోడీ అంటారు కదా, సన్నగా ఉండి అందులో వరిపిండి ఎక్కువ వేసేస్తారు గట్టి పకోడీ. అవి అయితే కొంచెం పళ్ళు నొప్పులు అవి ఉన్న వాళ్ళకి కష్టం అవుతుంది. ఇలాగైతే నోట్లో వేసుకోగానే కరిగిపోతాయండి, ఎవరైనా సరే తినొచ్చు. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు కావాలనుకుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పాలండి. నేను చెప్పిన ప్రకారం చేస్తే చాలా బాగా వస్తాయన్నమాట. నాకు కుదిరినట్టే మీకు కూడా కుదురుతుంది. రుచిగా పకోడీలు తినాలనుకుంటే ఇలాగే చేసుకోవాలన్నమాట. ఇంకా మీకు ఏమైనా వంటల వీడియోలు కావాలంటే నా కామెంట్ బాక్స్లో చెప్పండి, చేయటానికి ట్రై చేస్తాను అనమాట. అలా ప్రతిదీ వీడియో కింద చేసి పెడతానండి. అలాగే ఈ వీడియో చూస్తే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకెందుకు ఆలస్యం, వర్షం పడుతుందా మీ ఇంటి దగ్గర? అయితే ఇలా వేడివేడి పకోడీ చేసుకు తినేసేయండి. నేను ఏ వీడియో తీసినా అందరికీ ఉపయోగపడేలాగే తీసి పెడుతున్నానండి. అందరికీ ఉపయోగపడుతున్నాయి అనుకుంటున్నాను. నాకు వచ్చే కామెంట్లు కూడా పాజిటివ్గానే వస్తున్నాయి. ఇప్పుడు కామెంట్లు అన్నానని వెళ్ళి కామెంట్ బాక్స్ వెతకండి, నేను ఎప్పుడు కామెంట్ అప్పుడు డిలీట్ చేసేస్తూ ఉంటాను అనమాట. కొన్ని నెగిటివ్ ఉంటాయి, కొన్ని పాజిటివ్ ఉంటాయి. ఓకేనండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.